Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ amulya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక ఛానల్ చూస్తే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ డైలీ వచ్చేస్తాయి. 8:30కి పెడతానన్నాను వ్లాగ్, బట్ ఏంటంటే కొంచెం బిజీ బిజీగా, అంటే షాపింగ్ అంటే చాలా అయిపోయిందండి. అంటే ఫంక్షన్ అంటే ఇన్ని పనులు ఉంటాయా అని అనిపిస్తుంది నాకు నిజం చెప్పాలంటే. అవన్నీ నేను మీకు ఒక్కొక్క రోజు వీడియోలో క్లియర్గా కూర్చొని చెప్తానులేండి, అందుకే పెట్టలేకపోయాను. కానీ రేపటి నుంచి డైలీ మీకు 8:30కి వ్లాగ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా, ప్రామిస్ చేస్తున్నా. చూడండి, ఒకవేళ లేట్ అయితే కనుక ఒక డేలో కంపల్సరీ వ్లాగ్ అయితే పెడతాను, చూస్తూ ఉండండి. అందుకే నోటిఫికేషన్ వస్తుంది మీకు, మీరు బెల్ కానీ ఆన్ చేసుకొని ఉంటే, ఓకేనా? ఈరోజు అయితే పిల్లలు ఇంకా ఆల్రెడీ ముందే 3 డేస్ లీవ్ పెట్టేశారు కాబట్టి ఇంక ఈరోజు పంపించేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు స్కూల్కి వెళ్ళనన్నారన్నమాట. అంటే ఊరు నుంచి వచ్చే వ్లాగ్ చూసుడారా, చూడలేదా మీరు? ఐ బటన్లో ఇస్తాను, ఒకసారి చూసేసేయండి. లేదంటే కనుక కింద నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రీవియస్ వీడియోస్ అనేటివి కూడా ప్రొవైడ్ చేస్తాను. అలా ఇమ్మని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా పంపించేసాను అన్నమాట స్కూల్కి. ఏం చేస్తాం, తప్పదండి. మళ్ళీ హాలిడేస్ తీసుకోవాలి కదా, ఎక్కువ హాలిడేస్ అయిపోతాయి అందుకని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక ఈ క్లీనింగ్లన్నీ ఉంటాయి ఎప్పుడు కూడా. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇల్లు చేసుకోలేదు, ఇంటి చుట్టూ క్లీన్ చేసుకున్నాను, బయట అంతా చిమ్మాను. ఇదంతా ఇంకా కడిగేసి ముగ్గు పెట్టాను. ధాన్యం చెట్టుకి ఇటు సైడ్ ఉన్న కాయలన్నీ కొంచెం దోరగా వచ్చాయి, కిందకున్న కాయలన్నీ ఒక్కటి కూడా లేవండి నిజం చెప్పాలంటే. పిందెలు కోసుకుపోయి ఏం చేస్తారో నాకు అర్థం కాదు. <laughs> కొంచెం కాయ రెడీ అయినా కోసుకున్నా తింటే తింటారులే అనుకోవచ్చు, ఇదిలో ఉన్న చెట్టు కాబట్టి. amulya హోమ్ అని చెప్పేసి అది కనబడట్లేదు చెట్టుకి, మొత్తం చెట్టు అంతా కవర్ చేసింది. ఆల్రెడీ చెట్టు కొట్టించేసాం కదా, కానీ ఇది చిగురొచ్చి వచ్చిన తర్వాత వచ్చిన కాపు అన్నమాట మొత్తం కాయలన్నీ కూడా. మొన్న రీసెంట్గా ఒక సిస్టర్ అడిగారు దానిమ్మ చెట్టు కంప్లీట్గా చూపించండి అని. ఎలాగో నేను చూస్తున్నా కదా, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా చూపిస్తున్నాను అన్నమాట. ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఈసారి చెట్టు కొట్టేసి వచ్చిన కాయలన్నీ చిన్న చిన్నగా వచ్చాయి, కానీ లోపల చాలా రెడ్డిష్గా అంటే పింకిష్గా చాలా టేస్టీగా తీయగా ఉన్నాయి. ఆంటీ వాళ్ళ చెట్టు చూసారా, మొక్కలు రోజా పువ్వులు ఎన్ని పూసున్నాయో. ధాన్యం చెట్టు కాదు, సారీ, జామ చెట్టు వచ్చేసి మా చెట్టే అని చెప్తుంటది ఆంటీ, ఎందుకంటే గాలికి ఇత్తనం వచ్చేసి మొలిసింది, నేనేం వేయలేదు దీన్ని అని. చూడాలి కాయ కాసాక. ముగ్గు చూసారా ఎంత నీట్గా పెట్టుకున్నానో. నాకు అసలు ముగ్గు చెరిపితే అస్సలు ఇష్టం ఉండదండి, కానీ చాలా నీట్గా పెడతా. అవి కూడా ఎలా మెలికలు ముగ్గులే పెడతా అన్నమాట. సో ఇల్లంతా ఒకసారి చూసుకున్నాను, ఇంకా బయట మొక్కలన్నీ నిన్న వచ్చా ఇంకా హడావిడిగా చూసుకోలేదు కాబట్టి ఒకసారి మొత్తం అన్నీ చూసేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. వెళ్ళే రోజు ఏం జరిగిందంటే, ముందు ఇక్కడ కనకాంబరాలు చూడండి, చక్కగా పువ్వులు పూసాయి. ముందు రోజు ఏంటంటే వెనకాల ఉన్నాయి కదా మొక్కలు, అవి గాలికి కింద పడిపోయాయండి. లక్కీగా కింద పడిపోయాయి కాబట్టి సరిపోయాయి, అంటే మేము ఉన్నప్పుడు, లేకపోతే పాపం అంకుల్కి శ్రమ అయ్యేది.
అంకుల్ ఉన్నారు కదా, ఆంటీ అంకుల్, వాళ్ళిద్దరు కూడా చక్కగా మొక్కలకి నీళ్ళు అవి పట్టడం ఇవన్నీ చేస్తారు. నేను లేకపోతే నాకు వాళ్ళు ఉన్నారన్న ధైర్యం చాలా ఉంటదన్నమాట. అమ్మయ్య వాళ్ళు ఉన్నారులే చూసుకుంటారని. ఇక్కడ చూసారా సెంటు జాజుల పువ్వు, ఇదైతే బాగా పెంచేద్దామని కింద డిసైడ్ అయిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే వద్దనుకున్నా కానీ దీనికి కమ్ము కట్టించి మరీ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది కొద్ది రోజులుగా గమనిస్తున్నాను, ఒక 2 చిన్న బర్డ్స్ వస్తున్నాయి. ఇక్కడికి వచ్చి టక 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 పొడుస్తున్నాయి. ఏం చేస్తున్నాయో అనుకొని నేను కామ్గా అసలు పట్టించుకోలేదు, అంత టైం లేదు చూసేంత. ఇంక ఊరి నుంచి రాగానే చూస్తే ఇక్కడ గూడు పెట్టున్నదండి 2. ఎంత క్యూట్గా అల్లున్నాయో మీకు అటు సైడ్ నుంచి చూపిస్తారండి. మామూలుగా అయితే నేను ఎప్పుడు కూడా పైప్ పెట్టి మొక్కలన్నిటినీ కడుగుతాను, ఈ లీవ్స్ అన్నీ. ఎందుకంటే చూసారా డస్ట్ అయితే 2 రోజులే కదా అయినా అంతలా పేరుకుపోతుంది అన్నమాట. ఇంకా దీనికి ఇప్పుడు ఇంక వాటర్ పట్టను, పాపం వాటి గూడు డిస్టర్బ్ అవుతుంది కదా. నా వల్ల అస్సలు అట్లా అవ్వనివ్వను నేను. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఇప్పటికే చాలా చాలా గూళ్ళు ఉన్నాయి మొక్కల్లో. ఈ మొక్కలేసి వాటికి ఎంత ఉపాధి కలిగించామంటే మనం హ్యాపీగా వచ్చి గూడు పెట్టుకొని పిల్లలు గుడ్లు పెట్టి పిల్లలు పొదిగిన తర్వాత పిల్లలు పుట్టి అవి ఎగిరెళ్ళిపోయేంత వరకు అవి అక్కడే ఉంటాయి. అవన్నీ నిజంగా మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ముందే నాకు మొక్కలు పిచ్చి, అందులోనూ ఇలా బర్డ్స్ పిచ్చి కూడా. <laughs> సో వాటిని అస్సలు డిస్టర్బ్ చేయను, ఇంక వాటిని కడగను. ఈ చెట్టు అయితే ఇంక జస్ట్ అట్లా తుడుస్తా కానీ. సో వాటిని అసలు డిస్టర్బ్ చేయకూడదు అన్నమాట. మనం గమనిస్తున్నామని తెలిస్తే ఎగిరెళ్ళిపోతాయి. అందుకని ఇక్కడే కాదు, ఇప్పుడు కొత్తగా పెట్టాయి అక్కడ. ఇక్కడ కూడా రాడ్ ఉంది కదా, కట్టన్ రాడు, దాని మీద కూడా ఎప్పుడు కూడా పెట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు లాస్ట్ టైం పెట్టుకొని పిల్లలు పుట్టేదాకా ఎగిరెళ్ళిపోయాయి. ఇప్పుడేమో ఏసీ పెట్టున్నాం కదా ఇటు సైడ్ హాల్ది, అక్కడ పెట్టుకుంటున్నాయి. అండ్ ధాన్యం చెట్టు మీద అయితే లెక్కలేనన్ను ఉన్నాయండి, బోల్డన్ని ఉన్నాయి. రండి పైకి వెళ్దాం, పైన మొక్కలు ఎలా ఉన్నాయో చూసుకొని ఒకసారి తనివి తీరా అంతా రౌండ్ కొట్టొద్దాం. <laughs> చాలా చాలా బర్డ్స్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ తొండలు వస్తున్నాయి ఈ మధ్య, నాకు కొంచెం భయం ఎక్కువ వాటికి, వాటిని తరుముకోలేక చచ్చిపోతున్నాను. అండ్ ఇంట్లోపలికి ఏం రావు కానీ వాల్ మీద బయట అట్లా కనిపిస్తుంటున్నాయి మొక్కల పైన. అవి ఎక్కడ గుడ్లు తినేస్తాయో అని నా టెన్షను. ధాన్యం చెట్టు మీద బోల్డ్ అని ఉన్నాయన్నమాట గూళ్ళు, వాటిని ఎక్కడ తినేస్తాయని. ఇది ఈ రోజే చూశాను కాబట్టి కొత్తగా గూడు కట్టుకున్నాయి అవి. వాటిని అయితే నేను బాగా ప్రొటెక్ట్ చేసి చూస్తూ ఉంటాను ఎప్పుడు ఇంకా. <laughs> సో లవ్లీ లక్కీ వాళ్ళు చూడలేదు, వాళ్ళు వచ్చాక చూపించాలి వాళ్ళకి. అంత గమనించలేదు, అది అడ్డుగా ఉంది అందుకని. నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఆ మొక్కలకి కొత్త మొక్కలు వేద్దాం అంటే కుండీలకి కొత్త మొక్కలు వేద్దాం అనుకున్నా, బట్ మొత్తం పిచ్చిగడ్డ అంతా మలిసిపోయింది. ఇంతకుముందు ప్రీవియస్గా పెట్టిన మొక్కలన్నీ కూడా వాటి సీడ్స్ వాటి రూట్స్ ఉంటాయి కదా, సో అలా చిగురు వచ్చేసి ఉన్నాయన్నమాట. ఈ దానిమ్మకాయలు 2 రెడీ అయిపోయినాయి, కోసుకోవాలి. చిన్నగా రెడీ అయిపోతున్నాయి ఇవి. కొంచెం ఉంచామంటే పెద్దగా లోపల అంటే పైన పటారం లోన లొటారం లాగా పైన ఏమో నిగనిగా మెరుస్తూ రెడ్గా భలే ఉంటున్నాయి, లోపలేమో కుళ్ళిపోయి ఉంటున్నాయి అన్నమాట. కొందరు మనుషులు కూడా అలాగే ఉంటారండి బాబోయ్.
<chuckles> నిజంగా పైకి ఓ ప్రేమ ఉన్నట్టు, ఓ ఇదున్నట్టు ఉంటారు గానీ లోపలంతా కుళ్ళు, కుతంత్రాలు పెట్టుకొనుంటారు. ఏం చేస్తారో ఏమో! ఏవండీ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ రోజే మనది. రేపు మనది కాదు. మనం ఉంటామో పోతామో కూడా తెలీదు. ఎవ్వరు ఇక్కడ శాశ్వతం కాదు. ఈరోజు మనం హ్యాపీగా ఉన్నామా? మంచి తిన్నామా? సంతోషంగా ఉన్నామా? ఇవి చూసుకోండి. ఏందో కొంతమంది భలే ఏడుస్తా ఉంటారు మంది మీద పడి. <chuckles> ఎందుకో అది చూసాక గుర్తుకొచ్చింది నాకు. ఆ దానిమ్మకాయ కోసి ఒలుసుకున్నప్పుడు కూడా అదే ఫీలింగ్ అయింది నాకు. చూస్తే పైన పట్టరంలో లొటారంలా ఉందని. కదా! ఏమంటారు ఫ్రెండ్స్? మీరు అగ్రీ అవుతారా లేదా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. కొంతమంది మనుషులు భలే నటిస్తారు మన ముందు. వెనకంతా మన మీద భలే కుళ్ళుంటదన్నమాట. ఇక్కడ ఎందుకో బర్డ్స్ అన్నీ కూడా ఫ్లై అవుతున్నాయి. చాలా ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉన్నింది. ఇంకా ఇంటి కిందకొచ్చి చాలా పనులు చేసుకున్నానండి. ఇది నెక్స్ట్ డే వ్లాగ్. ఇంకా ఇంట్లో హరి కూడా ఉన్నారు ఈరోజు. పిల్లలు కూడా ఉన్నారు. నాకు తెలిసి ఏదో బందో లేకపోతే ఏదో హాలిడే సంథింగ్ వచ్చినింది ఆ రోజు ఎందుకో ఏమో. ఆ! హాలిడే అనుకుంటా. ఏదో కరెక్ట్‌గా గుర్తులేదు నాకు. ఇప్పుడు ఇస్తున్నాను వాయిస్ ఓవర్. ఆ రోజు రాగానే ఇంక షూట్ చేసేసుకుంటా కదా! ఇక్కడ ఈ వీడియో తీస్తుందని కూడా తెలీదు నాకు లవ్లీ. నేను ఆవిరి పట్టించుకుంటున్నాను. నాకు అప్పటికే స్టార్ట్ అయిపోయింది. అంటే వచ్చాక క్లీనింగ్ అవి చేసుకున్నా కదా! దానివల్ల డస్ట్ అంతా అయ్యి ఏమో సంథింగ్ వాటర్ చేంజ్ అన్నీ ఒకటి కాదులెండి అన్నీ కలిపి ఇంకా మొత్తం దగ్గులాగా వచ్చేసి ఇంక అట్లా అయ్యింది. ఇంకిక్కడ హరి ఏమో వాళ్ళకి టిఫిన్‌లు మాకు కూడా టిఫిన్‌లు అవి చేస్తున్నారు. పాపం 2 డేస్ తనే వంట చేశారు. చాలా thank you Hari నిజంగా. ఎందుకంటే కోట్ల ఆస్తులున్నా వేస్ట్ అండి. మంచి భర్త లేడనుకోండి మనకు, ఆడపిల్లకి అంతకంటే నరకం ఇంకేముండదు. మనల్ని అర్థం చేసుకొని మనల్ని ప్రేమించే భర్త ఉన్నాడనుకోండి, మనకేం లేకపోయినా దానికంటే ఆనందం ఇంకొక ఆడపిల్లకి అస్సలుండదు. నేను ఆ విషయంలో చాలా చాలా అదృష్టవంతురాలిని. ఎందుకంటే మంచి భర్త <chuckles> అసలు చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. అంటే ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం తప్పితే అట్లా ఏమి ఉండం. అట్లని కొట్లాడుకోము అనుకోకండి. మంచిగా అంటే దెబ్బలాడుకోము, గొడవలాడుకుంటాం. సో, అవి ఉంటాయి కంపల్సరీ. ఇంకిక్కడైతే ఆవిరి పట్టించుకుంటున్నాను. కొంచెం రిలీఫ్ అనిపించింది. హాస్పిటల్‌కి గూడా వెళ్ళానండి. బట్ ఏంటంటే డాక్టర్ గూడా ఇట్లా ఆవిరి పట్టించుకోండి మంచిదని జెప్పారు. సరే అని చెప్పేసి ఆవిరి పట్టించుకుంటున్నా. ఈ 2 డేస్ ఏంటంటే ఇంకా వచ్చేసాం అనుకున్నాం, ఫంక్షన్ అనుకున్నాం కాబట్టి హాఫ్ సారీ లవ్లీకేమో హాఫ్ సారీ, లక్కీకేమో ధోతి ఫంక్షను. సో, డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పమంటున్నారు. ఒకరోజు వీడియోలో నేను హరి కూర్చొని ఖచ్చితంగా మాట్లాడతాం. మేబీ ఈ సాటర్‌డే అలా వీడియో తీసుకుంటాలెండి. వీళ్ళకి ఫోటోషూట్ కోసం డ్రెస్సులైతే ఆర్డర్ పెడుతున్నాను. పాతవి వేయడం ఎందుకులే అని చెప్పేసి. ఇది చాలా మెమరబుల్ కదా మాకు. అందులోనూ మేమిద్దరం కలిసి చేస్తున్నటువంటి ఫస్ట్ ఈవెంట్ అన్నమాట మా పిల్లల ఫంక్షన్ అనేది. బర్త్‌డేలు అవన్నీ నార్మల్ క్యాజువల్‌గా అందరూ చేసుకునేవే గానీ, ఇది చాలా పెద్దది కదా! అది మాది అంటే అవి ఇంట్లో చేసుకునేవి. ఇది అలా కాదు కదా! ఒక ఫంక్షన్ అనుకుని బంధువుల్ని ఇన్వైట్ చేసి, ఒక రెస్పాన్సిబుల్ పేరెంట్స్‌గా మేము చేస్తున్నటువంటి ఫస్ట్ ఫంక్షన్ కాబట్టి నాకు చాలా టెన్షన్ అయిపోతుందండి.
వాటి ఫోటో షూట్స్ అంటే ఇన్ని పనులుంటాయని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఫోటో షూట్స్ కోసం బట్టలు ఆర్డర్ పెట్టానన్నమాట ఆన్‌లైన్‌లో. అవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తున్నాయి. అన్నీ కలెక్ట్ అయిన తర్వాత కలెక్ట్ చేసుకొని దాని మీద జ్యువెలరీ చూసుకొని మళ్ళీ అన్నీ చూసుకొని అప్పుడు ఫోటో షూట్ అనేది చేపిస్తాము. అవన్నీ కూడా నేను మీకు కంపల్సరీ రెగ్యులర్‌గా వీడియోస్ అయితే పెడతాను. ఖచ్చితంగా వాచ్ చేస్తూ ఉండండి మర్చిపోకుండా. ఇవాల్టైతే ఇంకా ఈ షార్ట్ వీడియో చూసేసి ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి. Thank you.